వాలిడేషన్ అనేది ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తుంది వైఫ్?
వాలిడేషన్ తీసుకోవడం అనేది అదొక అలవాటుగా మారిపోయిందనమాట. నేను అన్నీ మా హస్బెండ్ అడిగి చేయాలి. కానీ మా హస్బెండ్ నాకేం చెప్పకుండానే చేస్తాడు. Why should I seek this validation అని గొడవలు స్టార్ట్ అవుతూ ఉంటాయన్నమాట. మీ పార్ట్నర్ నీకు నచ్చితే నువ్వు కొనుక్కో అని అన్నప్పుడు నన్ను పట్టించుకోవట్లేదు.
హ్మ్. పట్టించుకో.
He is giving your independence. So అబ్బాయిలు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటిది అనంటే, కరెక్ట్ వేలో వాలిడేట్ చేశారు అనంటే help to improve your relationship.
Welcome to iDream relationship lab. నేను ఉదయశ్రీ. వాలిడేషన్ అనేది ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తుంది వైఫ్? సో వాలిడేషన్ అంటే ఆ, అంత ఇంపార్టెంటా వైఫ్ కి? అండ్ గొడవలకు కూడా ఇదే కారణమవుతుందా? తెలుసుకుందాం. రామ్ మెట్టు గారు మనతో ఉన్నారు, life coach and relationship expert. మాట్లాడదాం. హలో అండి.
హాయ్ అండి.
యా, వైఫ్స్ ఎట్లా ఉంటారంటే రెడీ అవ్వగానే వెళ్ళి హస్బెండ్ దగ్గర నేను బాగా కనిపిస్తున్నాను, ఈ శారీ బాగుందా, ఇది కట్టుకోవాలా, అది కట్టుకోవాలా. వాళ్ళు కొంచెం కానీ ఇంకా ఇది చూపించారనుకోండి, అది పట్టించుకున్నట్టు వీళ్ళు చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు వైఫ్స్, చాలా హర్ట్ అవుతూ ఉంటారు. సో వీటిని మీరు ఎట్లా చూస్తారు?
ఆహ్, సీ ఇదంతా it's a part of seeking validation అండి.
హ్మ్.
జనరల్లీ మన ఇండియాలో అక్రాస్ the cultures వైఫ్ ఏంటంటే హస్బెండ్ దగ్గర వాలిడేషన్ తీసుకుంటా ఉంటుందన్నమాట.
హ్మ్.
నో మ్యాటర్ తను ఏం చేసినా సరే she takes validation అనమాట.
హ్మ్.
అండ్ అసలు ఎందుకు తీసుకుంటుంది? What is the reason అనంటే, అసలు ప్రైమరీ రీజన్ ఏంటిది అనంటే, చిన్నప్పటి నుంచి అమ్మాయిలు సైకలాజికల్లీ ఏంటంటే వాళ్ళ ఫాదర్ దగ్గర కానివ్వండి, ఎక్కడో చోట వాలిడేషన్ తీసుకోవడం అనేది అదొక అలవాటుగా మారిపోయిందనమాట.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు తను చూడండి, ఇప్పుడు చిన్నప్పుడు ఫ్రెండ్ వాళ్ళ ఇంటికెళ్ళాలి అంటే ఆహ్, ఫాదర్‌ని అడిగి వెళ్ళాలి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి.
హ్మ్. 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 హుహు.
ఆహ్, డ్రెసెస్ ఏదైనా కొనాలనుకున్నా, ఏదైనా ఏదైనా డ్రెస్ ఏసుకోవాలనుకున్నా కూడా పేరెంట్స్ దగ్గర నుంచి వాలిడేషన్ కావాలి. అబ్బాయిలకి అవసరం లేదు చూడండి. వాళ్ళు ఏదంటే అది ఏసేసుకుంటారు.
అవును.
అమ్మాయిలు ఏదైనా డ్రెస్ ఏసుకోవాలి పెళ్లి గాక ముందు అనంటే ఖచ్చితంగా వాళ్ళ పేరెంట్స్ అప్రూవ్ చేయాల్సొస్తుందది. లైక్ డ్రెస్ ఏసుకున్న తర్వాత ఒక్కొక్కసారి ఇది బాలేదు, ఇది తీసేసేయి, స్లీవ్‌లెస్ ఉంది.
హ్మ్. హ్మ్.
లేదా మరీ నీస్ పైకి ఉంది.
హ్మ్. హ్మ్.
వేరే డ్రెస్ ఏసుకో అనేసి ఆ వాలిడేషన్ అనేది చిన్నప్పటి నుంచి కూడా అది అలవాటుగా మారిపోయింది.
అలవాటైపోయింది.
రైట్? పెళ్లయ్యేసరికి ఏమవుతుంది అనంటే she is moving to a different house altogether. ఇక్కడ ఇప్పుడు వాలిడేషన్ చేయడానికి ఎవరున్నారు అనంటే, ఇప్పుడు ఫాదర్ లేరు కాబట్టి ఇక్కడ అందుబాటులో ఉన్నది హస్బెండ్. సో హస్బెండ్ వాలిడేషన్ అనేది ఇప్పుడు it it has become a norm అన్నమాట.
హ్మ్.
సో కాబట్టి తను ఏం చేయాలన్నా సరే ఆ వాలిడేషన్ తెలియకుండానే ఆటోమేటిక్‌లీ తీసేసుకుంటా ఉంటారనమాట. Because చిన్నప్పటి నుంచి అది అల అలవాటయిపోయింది కాబట్టి.
okay. Okay.
So in the process ఏంటంటే వాళ్ళు కొత్త చీర ఏదైనా కొనుక్కోవాలనుకున్నా, కొత్త బట్టలు కొనుక్కోవాలన్నా, ఇది బానే ఉందా? నేను కొనుక్కోవచ్చా? అని వాలిడేషన్ అడగడము.
హ్మ్.
లేదా వాళ్ళు ఏసుకున్న తర్వాత ఏసుకొని చూపిచ్చి, ఇది ఓకేనా? లేకపోతే ఏమైనా ప్రాబ్లమా? అని అడగటము.
హ్మ్.
సో అలా ఏంటంటే వాలిడేషన్ తీసుకోవడం చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయి, తెలియక అలవాటు అయిపోతుంది అది.
హ్మ్.
అదే రిలేషన్షిప్లో కంటిన్యూ అవుతుంది అనమాట. కంటిన్యూ అయిన తర్వాత ఎక్కడో రియలైజ్ అవుతారు ఏంటంటే, నేను అన్నీ మా హస్బెండ్ అడిగి చేయాలి, కానీ మా హస్బెండ్ నాకు ఏం చెప్పకుండానే చేస్తాడు, why should I seek this validation అని గొడవలు స్టార్ట్ అవుతూ ఉంటాయి అనమాట.
హ్మ్. Okay.
But they don't understand this fact ఏంటంటే ఇది చిన్నప్పటి నుంచి అలవాటు అయిందని అర్థం చేసుకోరు.
ఆహా!
బట్ లేటర్ ఇవి ఆ,
ఓకే. తను నా వాలిడేషన్ ఎందుకు తీసుకోవట్లేదు అని.
తీసుకోవట్లేదు అని స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో బట్ అదర్వైజ్ ఏంటంటే హస్బెండ్కి చిన్నప్పటి నుంచి అలవాటే లేదు వాలిడేషన్.
లేదు. లేదు. ఇప్పుడు ఆ!
రైట్, ఇప్పుడు ఏది కావాలన్నా ఆ బట్టలు వేసేసుకోవడం, ఎటైనా వెళ్ళాలన్నా వెళ్ళటము, నైట్ అవుట్కి వెళ్ళాలన్నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పేసి వెళ్ళిపోవడము. బట్ ఇక్కడ అమ్మాయికి అలా అంత స్వేచ్ఛ లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు అమ్మాయి బయటికి వెళ్ళాలి అని అంటే అడిగి వెళ్ళాలి, ఎంతసేపట్లో వస్తున్నావు, ఇవన్నీ వాలిడేషన్ తీసుకున్న తర్వాతనే వెళ్ళాల్సి వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
So that is where actual aspect of asking for validation అనేది స్టార్ట్ అయింది.
హ్మ్.
In a way to an extent it is ఓకేనండి. అంటే ఇన్ రిలేషన్షిప్ చెప్పాలి అని అంటే ఆ వాలిడేషన్ is okay, అడగడం ఓకే.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మీ పార్ట్నర్ లిబరల్గా ఉన్నారనుకోండి, నీకు నచ్చితే నువ్వు కొనుక్కో అని అన్నప్పుడు చాలా మంది అమ్మాయిలు దీన్ని ఎలా నెగిటివ్గా తీసుకుంటారు అని అంటే నన్ను పట్టించుకోవట్లేదు.
హ్మ్. హ్మ్. పట్టించుకో <chuckles> కరెక్ట్. అవును.
రైట్?
ఆన్సర్ అలాగే అనిపిస్తుంది అమ్మాయిలకి ఆబ్వియస్‌లీ.
ఆ! ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే చిన్నప్పటి నుంచి వినలేదు కదా ఈ మాట.
ఆ! ఇంట్రెస్టే లేదసలు తనకి.
ఆ! ఇప్పుడు మీరు ఒక ఫోటో పంపించి ఈ డ్రెస్ ఎలా ఉంది అనంటే నీకు నచ్చితే నువ్వు కొనుక్కో అన్నారనుకోండి, they don't take it positively.
ఆ! ఆ! <chuckles> అవును.
అంటే ఏ, నీకు నీకు నచ్చి నువ్వు చేసుకోపో అన్నట్టు తీసుకుంటారే కానీ నీకు నచ్చితే నువ్వు తీసుకో అమ్మా అని అన్నాడని తీసుకోరనమాట వాళ్ళు అక్కడ.
ఆ! అవును. <chuckles> okay.
So see, it all depends on the perception again.
Okay.
So అక్కడ కూడా డిఫరెన్సెస్ వస్తూ ఉంటాయి, రైట్?
హ్మ్.
సో ఏంటంటే అమ్మాయిలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే హస్బెండ్ వ్యాలిడేట్ చేయట్లేదు ఏదన్నా, ఆర్ ఇన్ఫాక్ట్ చెప్ప ఇన్ ఇన్ అదర్ వర్డ్స్ చెప్పాలి అని అంటే ఆ లిబర్టీ మీకు ఇస్తున్నాడు అని అంటే it doesn't mean that he's not interested.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కాదు దాని అర్థం. He is giving your independence, మీ లిబర్టీ, మీ వ్యూస్కి రెస్పెక్ట్ ఇస్తున్నాడు అనేసి we need to take it that way అనమాట అది.
హ్మ్. హ్మ్. ఓకే. ఒకవేళ ఇప్పుడు వాలిడేషన్ వాళ్ళకి ఆహ్, అంటే యాక్సెప్ట్ చేసేవాళ్ళు, దాన్ని ఓకే చేసేవాళ్ళు హస్బెండ్స్ ఓకే. ఒకవేళ తీసుకోకపోతే వాళ్ళని వాళ్ళు ఎట్లా చేంజ్ చేసుకోవాలంటారు?
So see, in this case ఒకటి ఏంటంటే they firstly validation ఇవ్వట్లేదు ఇన్ the sense reject చేస్తున్నాడు అనుకోండి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఈ పర్టికులర్ డ్రెస్ నచ్చింది, నేను వేసుకోవట్లేదు, I want to buy this, but husband ఒప్పుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
అలాంటి కేసెస్లో కూడా డిఫరెన్సెస్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఎందుకు నాకు ఆ మాత్రం స్వేచ్ఛ లేదా, ఇట్లాంటి డిఫరెన్సెస్ వస్తూ ఉంటాయి అనమాట.
హ్మ్.
అలాంటి కేసులో ఏంటంటే communication is the best solution అండి. మీరు మాట్లాడండి ఫస్ట్, లైక్ ఎందుకు వద్దంటున్నావు, what is the reason, and try to understand the reason.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ రీజన్ వ్యాలిడ్ ఇనఫ్ అనుకోండి, she has to compromise. Reason valid enough కాదనుకోండి, he has to compromise. అలా కమ్యూనికేట్ చేసుకొని దాన్ని సాల్వ్ చేసుకోవాలి తప్ప నన్ను నా వ్యూస్ ఏది కూడా వ్యాలిడేట్ చేయట్లేదు అని ఇంకా అలా ఉండిపోయారు అనుకోండి, obviously it will lead to a lot of disturbances అన్నమాట.
హ్మ్. హ్మ్. సో అమ్మాయిలు మీరు అన్నట్టు చిన్నప్పటి నుంచే వాలిడేషన్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయన్నమాట. వాళ్ళు అంటే లైక్ మీరే చెప్పారు, చిన్నప్పటి నుంచి ఫాదర్ మదర్ని అందరినీ అడుగుతూ ఉంటుంది కాబట్టి. సో మ్యారేజ్ అయ్యాక హస్బెండ్ దగ్గర ఎక్స్పెక్ట్ చేస్తారు. ఒకవేళ హస్బెండ్కి అది ఇష్టం లేదనుకోండి, ఇప్పుడు వైఫ్ చిన్నప్పటి నుంచి అలాగే పెరిగింది, మరి హస్బెండ్ ఎట్లా చేంజ్ అవ్వాలి అలాంటి సందర్భాలు?
సో ఇక్కడ హస్బెండ్ ఏంటంటే సమ్ టైమ్స్ అండి, ఇది కొంచెం రేర్ ఫినామినన్, వాళ్ళు ఏంటంటే they leave it to their liberty అనమాట.
Hmm.
నీకు నచ్చింది నువ్వు చేసుకొని వదిలేస్తూ ఉంటారు. కానీ అమ్మాయిలకి అలా ఇష్టం ఉండదు. నువ్వు చెప్పాలి, ఇది బాగుంది, ఇది తీసుకో, లేకపోతే నువ్వు నువ్వు బాగున్నావు అని ఇలా వ్యాలిడేషన్ చేసినప్పుడు ఏంటంటే వాళ్ళకి కూడా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సో అబ్బాయిలు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటిది అని అంటే, మనం వ్యాలిడేట్ చేస్తున్న ప్రతిసారి అదేదో మనం వాళ్ళ మీద అథారిటీ చేస్తున్నట్టు కాదు అది. It is in a way చెప్పాలంటే వాళ్ళకి మనం కాన్ఫిడెన్స్ ఇస్తున్నట్టు. సి ఫర్ ఎగ్జాంపుల్, చాలాసార్లు వ్యాలిడేషన్కి ఎలాంటి క్వశ్చన్స్ వస్తుంటాయంటే, తను ఎక్సర్సైజ్ చేస్తుంది, ఎక్సర్సైజ్ చేసి రెగ్యులర్గా నేను ఏమైనా సన్నబడ్డానంటావా అని అడిగినప్పుడు, లేదా నేను ఎలా ఉన్నాను అని క్వశ్చన్ అడిగినప్పుడు, దానికి మీరు నీకేమనిపిస్తుంది అలాగే ఉన్నావు అని చెప్పకుండా, నువ్వు బాగున్నావు చూడటానికి, ఎస్ ఈ డ్రెస్ నీకు బాగా సెట్ అయింది, ఎస్ నువ్వు సన్నబడ్డావు, you look much better, ఇలాంటి ఆన్సర్స్ ఇచ్చినప్పుడు, వాళ్ళు అడిగినప్పుడు ఇలాంటి ఆన్సర్స్ ఇస్తే ఆబ్వియస్లీ వాళ్ళకి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అండ్ ఆ కాన్ఫిడెన్స్ పెరిగినప్పుడు ఏంటంటే, మీరు ఇలాంటి వ్యాలిడేషన్స్ చేసినప్పుడు ఆబ్వియస్లీ మీ రిలేషన్ కూడా స్ట్రాంగ్ అవుతుంది.
స్ట్రాంగ్ ఉంటది.
సో అబ్బాయిలు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటిది అని అంటే, it is not a negative phenomena. అంటే వ్యాలిడేషన్ అనేది it is not a negative phenomena. మీరు దాన్ని కరెక్ట్ టైంలో కరెక్ట్ వేలో వ్యాలిడేట్ చేశారు అని అంటే it will definitely help to improve your relationship.
Right, thank you.
Welcome అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.